పన్నీర్ శాకాహారులకు ప్రోటీన్కు అద్భుతమైన మూలం. కానీ రోజు తినటం వల్ల లాభం కంటే నష్టమే ఎక్కువని పోషకాహార నిపుణులు హెచ్చరిస్తున్నారు. పన్నీర్ పాలతో తయారవుతుంది. కానీ లాక్టోస్ లేదా కేసిన్ జీర్ణం కావటంలో ఇబ్బంది ఉన్నవారికి రోజు తినటం వల్ల కడుపు ఉబ్బరం, అజీర్ణం వంటి జీర్ణ సమస్యలు తలెత్తవచ్చు. ప్రస్తుతం వాడే పాల నాణ్యత కూడా గతంలా లేదు. సో హార్మోన్లు, రసాయనాలు ఉండే అవకాశం ఉంది. ఇవి పన్నీర్ ద్వారా శరీరంలోకి చేరి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. రెస్టారెంట్లలోని పన్నీర్ నాణ్యత కూడా తక్కువగా ఉంటుంది. అధికంగా పన్నీర్ తినటం వల్ల కాలేయం, జీర్ణ వ్యవస్థపై ఒత్తిడి పెరిగి డయాబెటీస్, కొలెస్ట్రాల్, ఫ్యాటీ లివర్ వంటి సమస్యలు తీవ్రమవుతాయి. నిపుణుల సలహా ప్రకారం పన్నీర్ను రోజూ కాకుండా అప్పుడప్పుడు కూరగాయలతో కలిపి తినాలి. ఇంట్లో తక్కువ కొవ్వు పాలతో తయారు చేసిన పన్నీర్ను గ్రిల్ చేయడం లేదా సలాడ్లో వాడటం ఉత్తమం. మితంగా తీసుకుంటూ ఇతర ప్రోటీన్ ఆహారాలతో సమతుల్య ఆహారం పాటించడం ద్వారా పన్నీర్ ప్రయోజనాలను సురక్షితంగా పొందవచ్చు. ఇది కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే.